గోకరకాయ పచ్చికారం పచ్చి కొబ్బరి కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. చపాతీతో అన్నంతో బాగుంటుంది, రసంతో అంచు పెట్టుకుని తింటే చాలా బాగుంటుంది. తయారు చేసుకునే విధానం చూద్దాం. Hi friends, welcome back to Badula's kitchen and vlogs. ఈరోజు పచ్చికారం గోకరకాయ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా అయితే పచ్చి కొబ్బరి కొద్దిగా తురుముకోవాలి. ఒక చిన్న ఆనియన్ కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి ఉప్పేసి మిక్సీలో వేసుకోవాలి పేస్ట్. ఇప్పుడు ముందు ప్యాన్ పెట్టుకొని కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిపోయింది కదా, ఇప్పుడు ఆనియన్ వేసుకోవాలి, కరివేపాకు, ఆనియన్స్ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు కట్ చేసుకున్న పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలి. పచ్చిమిర్చి వేగిపోయింది కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి, పసుపు వేసుకోవాలి. ఇలా చేసుకుంటే ఈజీగా అయిపోతుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. దీంతో రసం కానీ పచ్చిపులుసు కానీ తింటే చాలా బాగుంటుంది. గోకరకాయ వేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి. కొబ్బరి కూడా వేసుకొని ఫ్రై చేసుకున్నాం. ఇలా తురుముకొని వేసుకుంటే బాగుంటుంది. పచ్చిమిర్చితో పాటు కొబ్బరి కూడా వేసి గ్రైండ్ చేసుకోవచ్చు. ఇలా చేసుకుంటేనే బాగుంటుంది. ఇది వేయించుకుందాం ఇప్పుడు. ఇదైతే వేగిపోయింది. ఇప్పుడు గోకరకాయ ఉడకనికి కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఉడికి ఆరబెట్టి కూడా చేసుకోవచ్చు. ఇలా చేస్తే తొందరగా అయిపోతుంది కర్రీ, టేస్ట్ కూడా బాగుంటుంది. ఒక రెండు విజిల్ పెట్టుకుంటే కర్రీ రెడీ అయిపోతుంది. ఇప్పుడు విజిల్స్ తర్వాత చూద్దాం.
కర్రీ రెడీ అయిపోయింది. తొందరగా అయిపోతుంది, కట్ చేసి పెట్టుకొని ఉంటే. ఇగో ఉడికిపోయింది. గోకరకాయ పచ్చికారం పచ్చి కొబ్బరి కూర రెడీ. రొట్టెలతో కానీ రైస్తో కానీ చాలా బాగుంటుంది. వీడియో అయితే ఇంతే. నచ్చితే like, share, subscribe, comment. Thank you for watching.